అందరికీ నమస్కారం. ఇవాళ మనతో Andhra Pradesh and Telangana senior advocate Kalanidhi Sanjeev Kumar గారు మనతో ఉన్నారు. jaganmohan reddy గారి మీద సిబిఐ కేసులు అయితే చాలా ఉన్నాయి, అందరికీ తెలిసిన విషయమే. గత ప్రభుత్వంలో ఆయన పవర్లో ఉన్నారు కాబట్టి అవి వాటి మీద సంభవం అవి ఎలాగో మేనేజ్ చేసుకున్నారు. మరి ఇప్పుడైతే ఆయన అధికారం కోల్పోవడం జరిగింది. మరి ఇప్పుడు మళ్ళీ ఆయనకి జైలుకి వెళ్ళే అవకాశం ఎంతవరకు ఉంది, అసలు ఆయన మీద ఏం కేసులు ఉన్నాయి, ఒకసారి కళానిధి గారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్కారం సార్. సార్, jaganmohan reddy గారు ఆల్రెడీ పదహారు నెలలు జైలు జీవితం గడిపారు.
అవును.
గత ప్రభుత్వం గత ప్రభుత్వం వాళ్ళది కాబట్టి ఆయన పరిపాలన అనేది బాగానే సాగింది. మరి ఇప్పుడు కూటమి అధికారంలోకి వచ్చింది, జగన్ గారు అధికారం అయితే కోల్పోయారు. మరి మళ్ళీ జగన్ గారు జైలుకి వెళ్ళే అవకాశం ఉందంటారా? అసలు ఆయన మీద ఏమేం కేసులు ఉన్నాయి సార్? చాలా మందికి తెలియదు, ఒకసారి మీ విషయం.
అంటే దీనికి అధికారం ఉన్నా అధికారం లేకపోయినా ఒకవేళ ఒక వ్యక్తి మీద ఏదన్నా కేసులు ఉన్నాయి అంటే నిర్ధారణ ఏంటంటే జైలుకి పోవడం గ్యారంటీ. దానికి పవర్తో పని లేదు. పవర్లో ఉంటే మేనేజ్ చేసుకుంటాడు, పవర్లో అయితే మేనేజ్ చేసుకుంటాడు, కుదరదు. అది కాదు.
చట్టానికి అందరూ ఒకలే అంటారు.
చట్టానికి అందరూ ఒకటే, చట్టానికి ఎవరు చుట్టం కాదు, వెరీ క్లియర్. అది అంతకుముందు పివి నరసింహారావు డైలాగ్ ఒకటే. కాబట్టి మరి ఈయన మీద ఎన్నో ఉన్నాయి. సరే, ఇప్పటిదాకా ఆయన బెయిల్ మీద ఉన్నాడు. సరే, ఇప్పుడు వీళ్ళు ప్రభుత్వం వచ్చింది, కొత్త ప్రభుత్వం వచ్చింది, మీ దీని మీద ఏమైనా అంటే ఇప్పుడు ఓకే, ఈయన కూడా మన బాబు గారు కూడా అనవసరంగా యాభై మూడు రోజులు ఆయన ఏమీ లేకుండానే లోపల జైల్లోకి పోయాడు. మరి ఆయన అవి చేశారు, స్కిల్ డెవలప్మెంట్ అని చెప్పి ఏదో రకరకాలు చేసి ఇప్పుడు వాళ్ళు ప్రూవ్ చేసుకోలేకపోయారు. ప్రూవ్ చేసుకోలేకపోయాడు కాబట్టి ఆయన బయటకు వచ్చాడు చంద్రబాబు నాయుడు గారు. ప్లస్ అదే కాకుండా ఆయన వెనకాల నుంచి మోరల్ సపోర్ట్ బాగా వచ్చింది, విదేశాల నుంచి ఫారెన్ నుంచి అందరూ సపోర్ట్ చేశారు. ఎందుకంటే ఆయన ఏం చేయలేదు కాబట్టి. ఆయన మీద అంతకుముందు కూడా డాక్టర్ వైఎస్ రాజశేఖర్ గారు ఎన్నో ప్రయత్నాలు చేశారు. అప్పుడు చాలా వాటిలో ఆయన షేడర్ చేసుకున్నాడు చాలా చాలా.
లోపల
ఇప్పుడు అన్నీ అయిపోయినాయి, క్లోజ్ అయిపోయినాయి, ఇష్యూస్ ఏం లేవు. ఏదన్నా ఒక వ్యక్తి మీద నింద వేసేటప్పుడు అది వెనకాల ఎవిడెన్స్ ఉండాలి. ఎవిడెన్స్ లేకపోతే మటుకు దాన్ని అప్పుడు ఏం చేయలేడు. ఇప్పుడు ఈయన విషయంలో మరి ఇప్పుడు అధికారం పోయింది. అధికారం పోతే మరి అక్కడ కేంద్ర ప్రభుత్వంలో మరి ఈ సిబిఐ, ఈడీ వీళ్ళు మళ్ళీ మళ్ళీ పిలిచి ఏమన్నా చేస్తారా అనేది చూడాలి. మరి ఏదైనా చేస్తారా అంటే నిజంగా చేస్తే అది కానీ ఎవిడెన్స్లు నిర్ధారణ అయిందనుకోండి, ప్రూవ్ అయిందనుకోండి, చేశాడు. మరి అప్పుడు ఏదో నలభై మూడు వేల కోట్లు బ్రైబ్ తీసుకున్నాడు అని ఏదో రకరకాలు చెప్పారు కదా. ఆ దాని ప్రకారంగా అతను దాంట్లో నిజంగా తీసుకున్నాడా లేదా, దాంట్లో ఆయన వరకు ఎవిడెన్స్ ఎంతవరకు ఆయన ఉంది, ఆయన జనరల్గా సంతకాలు పెట్టాడా, ఎక్కడైనా ఎక్కడైనా కేసులో ఇరుక్కున్నాడా, ఇవన్నీ తేలాలి. అంత ఈజీ వ్యవహారం కాదు.
సరే, కూటమి ప్రభుత్వం అయితే మాది కక్ష సాధింపు చర్యలు అయితే మా వైపు నుంచి ఉండవు అని చెప్తున్నారు. మరి మళ్ళీ ఈ కేసులన్నీ రీఓపెన్ చేయించి మళ్ళీ ఇలాంటి పరిస్థితులు ఏమైనా కనిపిస్తున్నాయి?
ఇవన్నీ అలాగే అంటారు కానీ కక్ష సాధన అనేది జరిగేవి జరుగుతూనే ఉంటాయి.
బ్యాక్గ్రౌండ్లో అన్నీ నడుస్తూ ఉంటాయి అంటారు.
అవి అవి బ్యాక్గ్రౌండ్లో జరగ అవి ప్రజల్లో మళ్ళీ కక్ష సాధింపు అంటే మళ్ళీ వ్యతిరేకత వస్తుంది.
మేమేం చేసినా చట్టపరంగా చేస్తాం అంటున్నారు.
చాలా ఆయన ఇప్పుడు వీళ్ళు చాలా కూటమి వాళ్ళు చాలా సెన్సిటివ్గా మాట్లాడుతున్నారు, సెన్సిటివ్గా మాట్లాడుతున్నారు. వెనక నుంచి మరి వీళ్ళ పొద్దున్న స్టార్టింగ్ చేశారు, కొలగొట్టడం మొదలుపెట్టారుగా, అక్రమంగా జరిగింది అన్నారు, ఏవో తీస్తారు, ఏమి లేదే వీళ్ళు కూడా ఏం చెయ్యరు. కాకపోతే ఇప్పుడు కొత్తగా వచ్చిన ప్రభుత్వం కాబట్టి వెంటనే అటాక్ చేశారనుకోండి, మళ్ళీ ప్రజల కోసం మళ్ళీ వ్యతిరేకత అనేది స్టార్ట్ అవుతుంది.
వ్యతిరేకత వస్తుంది.
అలా చేయరు వీళ్ళు. అయినా ఈయన ఎక్స్పీరియన్స్ పర్సను చంద్రబాబు నాయుడు గారు నలభై పైన ఏళ్ళ నలభై ఏళ్ళ రాజకీయం ఉంది, ఎంతోమంది ముఖ్యమంత్రులు ఎంతోమంది ప్రధానులు చూశాడు ఆయన. ఆయన తెలీదా ఎలా చేస్తే ఎలా అని? చూశారు కదా ఇవాళ అసెంబ్లీ ఎంత హుందాగా మాట్లాడాడు.
అవును.
అట్లా ఒక పొలిటీషియన్ అనే వ్యక్తి షార్ప్ బాగా అరిగిపోయిన వాళ్ళు ఉంటారు చూసారా, అలాంటి వాళ్ళు ఏంటంటే చాలా హుందాగా ఉంటారు, హుందాగా మాట్లాడతారు. ఇది ఇదేది ఇది మాట్లాడచ్చా, ఇది మాట్లాడకూడదా, ఇది చెప్పచ్చా, ఇది చెప్పకూడదా, ఇది చెప్తే ఎలా ఉంటుంది, చెప్పకపోతే ఎలా ఉంటుంది, ఇవన్నీ వీళ్ళు ఒక అనాలిసిస్ వేసుకుంటారు, ఒక లెక్కలు వేసుకుంటారు. అది ఎవరు వేసుకుంటారు? సీనియర్ మోస్ట్ ఎక్స్పీరియన్స్ ఉన్నవాళ్ళు, బాగా దీని అనుభవం ఉన్నవాళ్ళు. అనుభవం ఉన్న రాజకీయ నాయకులకి అనుభవం లేని రాజకీయ తేడా అదే, అర్థమైందా? ఇతనికి పాపం అనుభవం లేదు, ఎప్పుడు పాలిటి తండ్రి చాటులో తిరగలే. ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తాను, ఇప్పుడు చంద్రబాబు నాయుడు లోకేష్ తీసుకుందాం ఎగ్జాంపుల్. చంద్రబాబు నాయుడు గారు లోకేష్కి బ్రహ్మాండమైన ట్రైనింగ్ ఇచ్చాడు. స్టార్టింగ్లో చాలామంది ఆయన్ని కామెంట్ చేశారు అన్నారు.
పప్పు పప్పు అని చెప్పి
అలాంటి దాన్ని ఆయన ప్రూవ్ చేసుకొని తొంభై వేల ఓట్ల మెజార్టీతో గెలిచాడు. ఈవెన్ జగన్ కూడా అంత రాలే, ఆయనకి యాభై వేలు యాభై ఐదు వేలు ఓట్లు వచ్చాయి అంతే మెజార్టీ.
సార్ స్టా స్టాట్స్ పరంగా చూసుకుంటే మంగళగిరి అనేది వైసీపీ వాళ్ళకి కంచుకోట. అసలు టీడీపీ అసలు ఎక్కడ గెలలేదు, ఎక్కడైతే ఓడిపోయాడో మళ్ళీ అక్కడే గెలిచి చూపించాడు.
కంచుకోట గల అది ట్వంటీ టూ ఇయర్స్ తర్వాత వచ్చింది అనుకుంటా. ఇప్పుడు మంగళగిరిలో ఆఫ్టర్ ట్వంటీ టూ ఇయర్స్ తర్వాత టీడీపీ వచ్చింది, అర్థమైందా? కాబట్టి మనం ఎవరిని అండర్ ఎస్టిమేట్ చేయకూడదు. పప్పు ఉప్పు ఇవన్నీ చెప్పకూడదు. ఏదో నోటికి ఏదో అదే అర్ధు అదుపు పొదుపు లేక మాట్లాడితే ఇలాగే ఉంటాయి. ఒక అదుపు లేకుండా బ్యాలెన్స్ లేకుండా మాట్లాడితే ఈ రకంగానే ఉంటుంది.
అలాగే సార్ లోకేష్ గారికి కూడా రాజకీయ పరిణితి కానీ అలాగే మెచ్యూరిటీ కానీ చాలా వరకు ఆయనకి డెవలప్ అయింది.
ఆయన అది అక్కడ యూఎస్లో చదువుకున్నాడు అబ్బా ఆయన, అబ్బాయి ఎడ్యుకేటెడ్, అతను ఎలా మాట్లాడాలో ఎలా బిహేవ్ చేయాలో బాగా తెలుసు అతనికి. అంతేకాని పిచ్చి పిచ్చిగా మాట్లాడటం చూసారా, అంతకుముందు ప్రభుత్వంలో ఎంత రౌడీజంగా ఎంత ఎన్ని బూతులు.
అవును సార్, అవును సార్.
అది అసెంబ్లీయా ఏంది అది? అది అసెంబ్లీ అనేది దేవ దేవాలయం లాంటిది. దేవాలయం అంటే చాలా శుద్ధిగా చక్కగా మాట్లాడి, అది ఎందుకంటే ప్రజలకి రోజు లైవ్ ఇస్తారు. లైవ్ అంటే ప్రజలు చూడరా? ఇప్పుడు నేను ఉన్నా, నేను చూడనా, మీరు చూడరా, నువ్వు చూడరా, నువ్వు చూస్తావు లైవ్ వస్తే. అలాంటప్పుడు నువ్వు లైవ్లో ఇస్తున్నప్పుడు, లైవ్ టెలికాస్ట్ చేస్తున్నప్పుడు నేను ఏదన్నా బ్యాలెన్స్ లేకుండా మాట్లాడితే నన్ను ఏమన్నా ప్రజలు ఏమనుకుంటారు అని ఆ మాత్రం కామన్ సెన్స్ లేదా? అలా తిడుతుంటే ఒక సీఎంగా అరే అరే బాబు అలా అనకూడదురా, అలా దీనివల్ల మనకి బ్యాడ్ అవుతాం, నాకు బ్యాడ్ అవుతుంది, ఫస్ట్ నువ్వు మాట్లాడేటప్పుడు బ్యాలెన్స్గా మాట్లాడాను. కానీ ఆ రోజులో కనుక మొదటి నుంచి ఈ ఐదేళ్ళు కనుక కంట్రోల్ చేసుకుంటే ఇవాళ కింద ఉన్న ఎమ్మెల్యేలని ఈ పాటికి అసలు ఇంత మళ్ళీ ఈసారి కూడా వచ్చి ఉండేవాడు ఆయన, అవకాశం ఛాన్సెస్ ఉండేవి.
ఇక్కడ ఎక్కడ వచ్చిందంటే వ్యతిరేకత తిట్లు, తిట్లు పురాణం
మెయిన్గా వీళ్ళ మినిస్టర్ల వల్లే చాలా వరకు డ్యామేజ్ జరిగిందంటారు.
మొత్తం అక్కడే కదా జరిగిన డ్యామేజ్, మొత్తం డ్యామేజ్ అది ఈయన గ్రహించలేకపోయాడు ఈయన. ఇప్పుడు నేను శుద్ధి చేసుకుంటా, ఇప్పుడు మళ్ళీ శుద్ధి చేసుకుని మళ్ళీ ఐదేళ్లకు వెయిట్ చేయాలి కదా.
ఈ మంత్రులందరూ కూడా జగన్ గారి మీద కొంచెం మెప్పు పొందాలని చెప్పి వీళ్ళు బూతులు ఇంకా ఎక్స్ట్రా డోస్ పెంచి తిట్టడం,
అవునమ్మా, ఎంత మెప్పు పొందినా అతను మెప్పు పొందుతున్నాడా, నన్ను పాలిష్ నన్ను ముల మొలచెట్టు ఎక్కిస్తున్నాడా, నన్ను దింపుతున్నాడా అని ఈయనకు ఉండాలి కదా.
అది ప్లస్ అవుతుందా మైనస్ అవుతుందని గ్రహించలేకపోయారు.
గ్రహి ఈయన గ్రహించాలి అది.
అవును సార్.
ఇతను అతను వాడు చెప్పేది కరెక్ట్. ఎమ్మెల్యే తిడుతుంటే నువ్వు తిట్ ఇప్పుడు ఇంట్లో పిల్లలు ఉంటారండి, పిల్లలు ఉంటే క్రమశిక్షణగా చూసుకోవాలి ఎవరు? తండ్రి. తండ్రి తల్లిదండ్రుల మీద ఆధారపడే పిల్లలు సరి సరైన దావలేదా దాని బాధ్యత ఎవరిది? తల్లిదండ్రులది. ఒకవేళ వాడు రాంగ్ రూట్లో వెళ్తే అరే బాబు నువ్వు ఇలా వెళ్ళకురా నాయన చెడిపోతావు అని చెప్పాల్సిన బాధ్యత ఎవరిది? తండ్రిది. తండ్రి అయినా తల్లి అయినా వాళ్ళు చెప్పి తల్లిదండ్రులు ఏదైనా పెంపకంలో ఉంటుందండి. ఇప్పుడు మరి ఎగ్జాంపుల్ అందుకనే మరి లోకేష్ గారు ఎంత డీసెంట్గా ఉంటాడు, ఆయన ఎంత హుందాగా ఉన్నాడు. ఒక సి ఒక మినిస్టర్ అయినా కూడా ఒక మామూలుగా గర్వం లేకుండా ప్రజల్లో ఇప్పుడు మినిస్టర్ అయిన తర్వాత కూడా చూడండి ఎలా అతను ఎలా తన ఎంతవరకు ఉండాలో అంతవరకు ఉంటున్నాడు. కూటమి వచ్చింది, ఇప్పుడు నరేంద్ర మోడీ గారు చంద్రబాబు నాయుడు కౌలుకిచ్చుకున్నారు. ఇప్పుడు నరేంద్ర మోడీ గారికి చంద్రబాబు అవసరం చాలా ఉంది. ఎందుకంటే టీడీపీకి పదహారు ఎంపీలు వచ్చాయి.
కింగ్ మేకర్ అంటున్నారు.
కింగ్ మేక్ మేక అంటగా కింగ్ మేకరే ఆయన. ఒక్క రవ్వ ఏమైనా తేడా వస్తే అక్కడ కేంద్రంలో తేడా వస్తే ఇక్కడ బటన్ ఇలా కట్ చేసేస్తాడు. కట్ చేస్తే ఏమవుతుంది ఇప్పుడు కుప్ప కూలిపోతుంది అని ఇలా అలా చేయడు. ఈయన మెచ్యూర్డ్ సీఎం కాబట్టి అలా దేశం అది ఇంపార్టెంట్. వ్యక్తిగతంగా తీసుకోరు ఈ టైంలో, తన యొక్క ఇండివిజువల్ కోసం చేయరు. అలాంటి మిస్టేక్ ఒకసారి చేసాడు మిస్టేక్, అలాంటి మిస్టేక్స్ మళ్ళీ ఆయన రిపీట్ చేయడు. కాబట్టి మంచిగానే రిక్వెస్ట్గానే వాళ్ళకి ఇప్పుడు వీళ్ళకి ఏం కావాలి, కేంద్రంతో సఖ్యతగా ఉండాలి, ఫ్రెండ్షిప్ ఉండాలి, ఫ్రెండ్లీగా ఉండాలి, ఆంధ్రప్రదేశ్కి నిధులు తెచ్చుకోవాలి.
సఖ్యతగా ఉండాలి, ఆంధ్రప్రదేశ్కి నిధులు తీసుకురావాలి.
ఈ దీని మీదే పోరాడాలి తప్పితే ప్రతిదానికి గొడవలు పడి కయ్యం పెట్టుకుంటే ఎవరికి ఉపయోగం ఉండదు. ఇలా ప్రతిసారి బ్లాక్ మెయిల్ చేసి మోడీ ఎంతవరకు ఉంటాడు, జాందో భాయ్ మైబీ కుచ్చుగా జానదో మైబీ జాతం అంటాడు. మీరు ఆల్రెడీ తీన్ బార్ హోగా మీ సీఎం పీఎం హోగా బస్ జో కర్నా కరో అంటాడు, జో హోగా హోగా అంటాడు. ఆయన కూడా ఆయన జాగ్రత్త ఆయన ఉంటాడు. ఇప్పుడు magic figure two seventy two two forty ఉంది వీళ్ళకి, ఇంకా థర్టీ టూ డిఫరెన్స్ వచ్చింది. ఏదో రకంగా ఎవడో ఒకడు రేపు పొద్దున పట్టుకుంటాడు, పట్టుకొని ఎమర్జెన్సీగా రెడీ చేసుకుంటాడు ఆయన. ఒకవేళ ఇన్కేస్ ఏదైనా అయినా కూడా ఆయన కూడా ఈయన కూడా అలాంటి పని చేయడు. అలా బెదిరింపులు బ్లాక్మెయిల్ చేసి నాకు ఇస్తావా అలా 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 ఆ టైప్ కాదు ఈయన. ఒక ఎక్స్పీరియన్స్ మెచ్యూర్డ్ సీఎం కాబట్టి ఏదన్నా మన ఆంధ్రప్రదేశ్కి ఇప్పుడు మనకు ఉన్నాయి రెండు ఉన్నాయి, ఒకటి ఏంటి పోలవరం, రెండవది అమరావతి.
పోలవరం, అమరావతి.
ఇవి మెయిన్ ఆయన ముందర ఉన్న ప్రాజెక్ట్స్, ఇవి రెండు ఈ ముందర ఉన్నవి. ఇవి ఆయన ఛాలెంజ్ చేసి ఇప్పుడు అలా అంటే ఆయన హైటెక్ సిటీ కట్టాడు. ఇక్కడ జీవితంలో ఆయన ఎవరు మర్చిపోరు.
అవును సార్.
ఇక్కడ ఐటీలో ఎంతమంది ఉద్యోగాలు ఆయన వల్ల బతుకుతున్నారు.
మొన్న ఆయన అరెస్ట్ చేస్తే ఇక్కడ ఉద్యోగులు నిరసన చేస్తున్నారు.
నిరసన చేసి ఇక్కడేంటి నువ్వు ఇక్కడ రాకపోయావు అమెరికా, America, London, Germany, Canada అన్ని చోట్ల ఆల్ ఓవర్ కంట్రీస్ వరల్డ్ ఆయన గురించి అంత సపోర్టుగా ఆయనకి చేశారంటే అంత ఎంత ఐటీలో ఆయన IT రంగంలో ఎంతమందికి ఉద్యోగాలు ఇస్తే ఇక్కడ ఐటీలో ఉద్యోగాలు ఇవ్వడానికి అందరూ అక్కడ వెళ్ళి సెటిల్ అయ్యారు. అన్ని అదే అదర్ కంట్రీస్లో వెళ్ళి సెటిల్ అయ్యారా లేదా? మరి ఈయన పెట్టిన భిక్షే కదా. ఐటీలో IT రంగాన్ని హైటెక్ సిటీ తీసుకురావడమే ఈయన చేయడమే మొదటి గుడ్ చేయడం వల్ల ప్రజలు ఒక రకమైన ప్లస్ వచ్చింది. అట్లాగే ఇప్పుడు కూడా ఈయన, నేను నా ఒపీనియన్ ఏంటంటే ఈ పోర అమరావతిలో ఏదో ఇలా హైటెక్ సిటీ లాంటిది ఏదో ఒక బ్రహ్మాండమైన బిల్డింగ్ కట్టాడు అనుకోండి, IT రంగం సెటప్ చేస్తే దీనికి ఎట్లాగో మన ఈయన ఉన్న ఉన్నాడు లోకేష్ ఉండే ఉన్నాడు, లోకేష్ చాలా దిట్ట ఐటీలో, పట్టుకొస్తాడు, ఎక్కడి జన జనాన్ని తీసుకొచ్చి ఇక్కడ ఇన్వెస్ట్ చేయిస్తాడు. ఫండ్స్ ఇన్వెస్ట్ చేశారంటే బ్రహ్మాండంగా ఐదేళ్ళు జాగ్రత్తగా చేసుకోవాలి. పిచ్చి పిచ్చి పనులు తప్పులు ఏవి చేయకూడదు. ఇదివరకు అన్ని దృష్టిలో పెట్టుకొని ఇదివరకు చేసిన పొరపాట్లు ఇప్పుడు మళ్ళీ మళ్ళీ కంటిన్యూ చేయకుండా ఉంటే ప్రజల్లో మీకు మంచి గుర్తింపు పేరు వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఎంతమంది కసిగా ఓటేశారు, ఈ ఐదేళ్ళ డ్యామేజ్ అయింది కదా, రాష్ట్రాల్లో ఏమి డెవలప్ చేయలే కదా, రోడ్లు చూస్తే గుంటలు ఏమి డెవలప్ చూశాక అక్కడ మా అమరావతిలో ఎలా పిచ్చి మొక్కలు ఎలా చేశారో, ఈయన సీఎం అయ్యాడు అప్పుడే స్టార్ట్ అయినాక బుల్డోజర్లు పెట్టి క్లీన్ చేయడం జరిగింది. అది డెవలప్మెంట్. ఇప్పుడు మనం వ్యక్తిగతంగా ఎవరిని తీసుకోకూడదు. నేను ఈ అమరావతి క్యాపిటల్ అయితే ఈ క్రెడిట్ చంద్రబాబు నాయుడు గారికి వస్తుంది, నేను ఎందుకు చేయాలి, ఈ రకంగా పర్సనల్గా తీసుకోవడం వల్ల ఈయనకి ఇంత దెబ్బ తగిలింది. అదే ఈయన ఆ రోజున స్టార్టప్లోనే ఈయన ఏ ఎవరైతే ఏంది ఆయన పోలే మన ఇదే కదా, మన చిత్తూరు ఆయన కదా, చంద్రబాబుకి వస్తే ఏం పోయింది అని అప్పుడే కనుక అమరావతిని క్యాపిటల్ చేసి ఉంటే ఇంకా మంచి, ఇప్పుడు మళ్ళీ ఐదు ఫైవ్ ఇయర్స్ మళ్ళీ ఆయన అయ్యేవాడు సీఎం, మళ్ళీ ఆయన ఆటోమేటిక్గా అయ్యేవాడు. అబ్బా ఈయనైనా సరే పాపం బాగా చేశాడు అనే రకమైన పేరు వచ్చేది. మూడు క్యాపిటల్స్ అంటాడు, ఏదో వైజాగ్ అంటాడు, అదన్నా ఇదని జనంలో నచ్చలే, ఈ ఒక స్టెబిలిటీ లేదు,
విశాఖపట్నం వాళ్ళకి నచ్చలేదు క్యాపిటల్ అంటే.
నచ్చలేదు అసలు వాళ్ళకి. మాకు ఎందుకు బాగానే డెవలప్ అయింది మా క్యాపిటల్ అవుతూ ఏమన్నారు వాళ్ళు అక్కడ ప్రజలు.
అవును.
రెండోది ఈయన అనవసరంగా అమరావతి గురించి ఇదే క్యాపిటల్ అని చెప్పి రాజధాని అని చెప్పి అసెంబ్లీలో చెప్పాడు. ఇది ఆయన అన్న మాటలనే వీళ్ళు వీడియోలో రికార్డులు చూపించారు ఛానల్స్ వాళ్ళు అందరూ. మరి మోసమే కదా అది. అక్కడ ఆ మాట అని చెప్పి ఇక్కడ క్యాపిటల్ వైజాగ్ అని చెప్పడం వల్ల జనంలో నోటు చేసుకున్నారు, ఓహో ఈయన ఈ రకంగా కూడా చేస్తున్నారని. వ్యతిరేకత వల్ల ఇవన్నీ జరిగింది. అది
అలాగే సార్, జగన్ గారు ప్రతి శుక్రవారం నాంపల్లి హైకోర్టుకి హాజరవ్వాలని అంటూ ఉంటారు కదా సార్, దాని గురించి ఏంటి సార్ స్టేటస్ ఏంటంటారు?
అవును. అప్పుడంటే అప్పుడు సీఎంగా ఉన్నాడు కాబట్టి, పవర్లో ఉన్నాడు కాబట్టి ఆయన భద్రత ఇంపార్టెంట్, చాలా ఇంపార్టెంట్. భద్రత అనేది చాలా ఇంపార్టెంట్. ఆయన మీద ఏదైనా ఏమైనా జరగచ్చు, వెళ్తుంటేప్పుడు ఎక్కడ ఏమైనా ఏమైనా చేయొచ్చు. ఆ భద్రత అనేది ఒకటి సేఫ్టీ వల్ల అతన్ని రాకుండా అక్కడే వాళ్ళు కూడా కోర్టు వాళ్ళు కూడా అనుమతి ఇవ్వడం జరిగింది. ఇప్పుడు ఇక భద్రత ఏంటంటే భద్రత అంతా తీసేశారు కదా, ఇప్పుడు ఆయనకి ఏముంది? ఏమీ లేదు. ఒక ఇద్దరు ఒక ముగ్గురు పోలీసు వాళ్ళు ఏదో రకంగా అలా ఒక ఎమ్మెల్యే కాబట్టి ఇప్పుడు మామూలుగా వీళ్ళకి అపోజిషన్ కూడా ఇది రాలే కదా, కనీసం అపోజిషన్ ఇది కూడా రాలేదు ఆయనకి. కాబట్టి భద్రత అనేది ఉండదు. ఇక ఏదో అలా అలా పెడతారు, ఒక ఎక్స్ సీఎం కాబట్టి ఏదో ఒకటి చేస్తారేమో తప్ప ఇప్పుడు పిలిస్తే వెళ్ళాలి, ఇక ఇక తప్పదు. ఒకవేళ రమ్మంటే వెళ్ళాలి, ఇంకా ఇప్పుడు వెళ్ళను నేను కుదరదంటే తప్పదు, ఇంకేం చేయలేము మనం అది.
సో ఇది మొత్తానికి జగన్ గారి సిబిఐ కేసుల గురించి కళానిధి సంజీవ్ కుమార్ గారితో మన డిస్కషన్. మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాలతో ముందు ముందు మళ్ళీ కలుసుకుందాం.